ఈ 99 గొర్రెల కొరకు ఆలోచించలేదు గాని, అయ్యో, ఈ ఒక్క గొర్రె తప్పికిపోయిందే, ఎక్కడ తప్పికిపోయిందో, ఎలా తప్పికిపోయిందో అని వెతకటం మొదలు పెట్టాడు. ప్రియమైన దేవుని యొక్క బిడ్డలారా, వెదికి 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 అది దొరికినప్పుడు సంతోషముతో ఏం చేశాడో తెలుసా? భుజముల మీద ఎక్కించుకున్నాడు. ఆ తప్పిపోయిన గొర్రె దొరికినప్పుడు, తప్పికిపోయిన గొర్రె దొరికినప్పుడు ఏం చేస్తాడు తెలుసా? సంతోషము, ఆనందము, ఉత్సాహముతో ఆ గొర్రె పిల్లని నేల మీద నడిపించలేదు. అక్కడ భుజముల మీద వేసుకున్నాడు. భుజముల మీద వేసుకుని తన ఇంటికి తీసుకుని వచ్చి స్నేహితులను, పొరుగు వారిని పిలిచాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, స్నేహితులను పిలుస్తాడు, రెండో పక్క పొరుగు వారిని పిలిచాడు. పిలిచి అతడు అంటూ ఉన్నాడు, మీరు నాతో కూడా సంతోషించండి. 100 గొర్రెలు ఉన్నప్పుడు, అందులో తప్పికిపోయినప్పుడు 99 గొర్రెల కొరకు నేను ఆశపడలేదు గాని ఈ తప్పికిపోయిన గొర్రె కోసమే నేను ఆలోచించాను. అది దొరికింది. నేను ఎలాగైతే ఆనందిస్తూ ఉన్నానో, ఎలాగైతే సంతోషిస్తూ ఉన్నానో, అలాగే మీరు కూడా నాతో కూడా సంతోషించండి, ఆనందించండి అని చెప్తూ ఉన్నాడు. ఎంత ముందేమో దుఃఖముతో ఉన్నాడు, ముందు బాధతో ఉన్నాడు, ముందు వెతికాడు. కొండల్లో వెతకొచ్చు, లోయల్లో వెతకొచ్చు, అడవిల్లో వెతకొచ్చు. అది దొరికేంత వరకు కూడా అతని యొక్క ప్రయాస.